ఓం నమః శివాయ. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So నిన్న 12వ తారీఖు రాత్రి 8 గంటల నుంచి 8 గంటల 25 నిమిషాల దాకా మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు జాతిని ఉద్దేశించి, దేశ ప్రజలను ఉద్దేశించి, ప్రపంచం మొత్తానికి ఒక మెసేజ్ అనేది ఇచ్చారు. దేని మీద? ఆపరేషన్ సింధూర్ అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ రకంగా చేశాము, దేని మూలంగా చేయాల్సి వచ్చింది అని చెప్పని అనేది. అయితే దీని మీద ఏంటి అని చెప్పనంటే మోడీ గారు చెప్పింది, మాకు ఉన్నటువంటి జెండా ఏదైతే ఉందో అది ఎవరు పీకలేరు, మాకున్నటువంటి ఎజెండా ఈ రోజున ఆపరేషన్ సింధూర్ 3 రోజులు యుద్ధం జరిగిన తర్వాత ఏంటి అంటే పీఓకేని పాకిస్తాన్ ఇండియాకి హ్యాండ్ ఓవర్ చేయాలి, ఇది ఫస్ట్. రెండు వచ్చేసి మనకి ఉన్నటువంటి ఉగ్రవాదులు, టెర్రరిస్టులు ఎవరైతే పాకిస్తాన్లో, పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు, పాకిస్తాన్ గవర్నమెంట్ కావచ్చు, వాళ్ళని దాచిపెట్టి వాళ్ళని పెంచి పోషిస్తోందో వాళ్ళని మళ్ళీ ఇండియాకి తిరిగి అప్పగించాలి. దాంట్లో వచ్చేసి దావూద్ ఇబ్రహీంతో సహా చాలా పెద్ద లిస్టే వస్తుంది. మొన్న జరిగినటువంటి వారిలో ఏదైతే ఉందో కొంతమంది టెర్రరిస్టులు చనిపోవటం జరిగింది అని వాళ్ళు అంటారు 100 మంది అని, వాళ్ళు అంటారు 140 మంది అని, ఇంకోటని అనేసి. సరే, వాళ్ళ ఎయిర్ బేసులు కొట్టేయటము లేదు అని చెప్పనంటే కనుక వాళ్ళ ఆర్మీ పోస్టుల మీద ఏదైతే అటాక్ చేయటము ఇంకోటి ఉన్నాయో, దీంట్లో వచ్చేసి మనకి ముఖ్యంగా తీసుకున్నాము అని చెప్పనంటే మనకి బ్రహ్మోస్ అని చెప్పననేటువంటి రాకెట్, క్షిపణి అంటారు. అది ఒక 2-3 మీటర్ల, 2 మీటర్ల పొడుగు ఉండొచ్చు, అంటే 5 ఫీట్ల దాకా ఉంటుంది. అది కొట్టిన దెబ్బకి ఏంటి అంటే ఇంతకాలం ఏంటి అని చెప్పనంటే దాన్ని తయారు చేసి ఇది చేసిన తర్వాత మనం మనకు మనంగా దాన్ని ఎక్స్పెరిమెంట్ చేసుకున్నాం, ఇది పనిచేస్తుందా లేదా ఇంకోటా అనేసి ఫస్ట్ టైం మటుకు యుద్ధంలో వాడటం జరిగింది. సో దాని ఎఫెక్ట్ పాకిస్తాన్ మీద బాగానే పడింది. దాంతోపాటు ఆకాష్, బ్రహ్మోస్, ఆకాష్ రెండే దీని మీద ఈ యుద్ధంలో వాడినటువంటి మిసైల్స్, రాకెట్లు. దీనికి ఏంటి అంటే టోటల్గా మేడ్ ఇన్ ఇండియా ఇవి. పాకిస్తాన్ లాగా ఏంటి అని చెప్పనంటే టర్కీ నుంచి డ్రోన్లు తెచ్చుకొని, అమెరికా నుంచి జెట్ ఫ్లైట్లు తెచ్చుకొని, లేదు అని చెప్పనంటే కనుక చైనా నుంచి డ్రోన్లు, జెట్ ఫ్లైట్లు తెచ్చుకొని, లేదు వాళ్ళ దగ్గర నుంచి బాంబులు తెచ్చుకొని ఇది చేసింది కాదు. మ్యాక్సిమం ఏంటి అని చెప్పనంటే 99.99% పాకిస్తాన్ వేసినటువంటి దగ్గర దగ్గర 200 నుంచి 300 డ్రోన్లు ఏవైతే ఉన్నాయో అవి ఏ ఒక్కటి కూడా డైరెక్ట్గా భారత భూభాగంలో పడకుండా వాటిని అటాక్ చేయటానికి అని చెప్పననేసి S-400 అని చెప్పననేటువంటి డోమ్ని ఆర్మీ వాడటం జరిగింది. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే మూడు రకాలుగా మనకి ఈ యొక్క దీని మీద ప్రతి దేశానికి ఉంటాయి. ఎయిర్ ఫోర్సు, ఆర్మీ, నేవీ. ఒకళ్ళు భూమి మీద ఫైట్ చేసేవాళ్ళు, వాళ్ళు నీటిలో ఉండి ఫైట్ చేసేవాళ్ళు, వాళ్ళు ఆకాశంలో ఉండి ఫైట్ చేసేవాళ్ళు. పాకిస్తాన్తో జరిగిన ఈ 3 రోజుల యుద్ధంలో base camps, terrorist base camps పీఓకేలో ఉన్నవి ధ్వంసం చేయటం కావచ్చు, లేదు వాటిని లేపేయటం కావచ్చు, బాంబులు వేయటం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా ఎయిర్ ఫోర్స్ చేసిందనమాట. ఆర్మీ వాళ్ళు కింది నుంచి వాళ్ళ వాళ్ళ దీని మీద అని చెప్పని అనేసి వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. సో మా నేవీ అనేది దీంట్లో పెద్దగా ఇన్వాల్వ్ కాలేదు. అరేబియా సీలో కేవలం సెక్యూరిటీ పర్పస్ కోసము అని చెప్పని అనేది 26 షిప్లు అక్కడ పెట్టడం జరిగింది. బట్ అవి అటాక్ చేసినట్టుగా అని చెప్పని అనేసి ఎక్కడా కూడా న్యూస్లో రాలేదు నాకు తెలిసి. బట్ ఇంకా వేరే ఏదన్నా నేషనల్, ఇంటర్నేషనల్ న్యూస్ ఛానల్స్లో ఏమన్నా చూపించారేమో నాకు ఐడియా లేదు. అయితే దీని మీద ఏంటి అని చెప్పనంటే ఈ మూడు కూడా, ఏది ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, ఈ మూడు కూడా కరెక్ట్గా పనిచేయాలి. ఇంకోటి అని చెప్పనంటే గనక టార్గెట్ ఫిక్స్ చేసి టార్గెట్ని కరెక్ట్గా కొట్టాలి. ఒక్క అడుగు కూడా, ఒక ఫీట్ కూడా అటు ఇటు జరగకుండా అని చెప్పనంటే దీనికి కావాల్సింది శాటిలైట్ సిస్టము. శాటిలైట్తో పాటు మనకి దాంట్లో ఉన్నటువంటి సాఫ్ట్వేరు, హార్డ్వేరు రెండు ఇంపార్టెంటే. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే పనిచేసే స్టాఫ్ వాళ్ళు టార్గెట్ ఫిక్స్ చేసి ఆర్మీకి ఇచ్చినా ఎయిర్ ఫోర్స్కి ఇచ్చినా కానీ కొట్టటము అని చెప్పను అనేది శాటిలైట్ ద్వారా ఇమేజెస్ తీసుకొని ఇంకోటి అనేది అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పని. అది కొంచెం అటు ఇటు పడింది అని చెప్పనంటే పాకిస్తాన్ చేసే గోల అంతా ఇంత ఉండేది కాదు. వాళ్ళు ఏ రకంగా మాట మారుస్తుంటారు లేదు ఇంకోటి అని చెప్పను అనేది అది అందరికీ తెలిసిందే. అబద్ధాలు చెప్పటంలో పాకిస్తాన్ని మించిన దేశం ప్రపంచంలో ఏదీ లేదు. ప్లస్ ఏంటి అని చెప్పనంటే జీబలిసిన వాళ్ళల్లో దేశం మొత్తంలో అన్ని దేశాల్లో ఉండొచ్చు, మన దేశంలోనూ ఉంటారు, మన ఇంటి ముందు ఉంటారు, మన చుట్టుపక్కల ఉంటారు, మన ఫ్రెండ్స్లో ఉంటారు, లేదు రిలేటివ్స్లో ఉంటారు, ఇంకోళ్ళు ఉంటారు. దేశాల ప్రకారం తీసుకున్నాము అని చెప్పనంటే జీ బాగా బలిసిన దేశం పాకిస్తాన్.
అది ఇప్పుడు ఏం చేసింది అని చెప్పనంటే, ఏది చెయ్యలేనటువంటి, అంటే వారికి ముందు వచ్చేసి మేము అది పీకుతాం, మేము ఇది పీకుతాం, ఇంకోటి పీకుతాం అని చెప్పని అనేసి చెప్పారు. తీరా వార్ స్టార్ట్ అయిన తర్వాత మూడో రోజే వాళ్ళు ప్యాకప్ అని చెప్పని అనేసి అన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా కంప్లీట్ కాలేదు, కేవలం ఇంటర్వెల్ మాత్రమే. సో పాకీస్ గుర్తుపెట్టుకోండి, ఏంటి గుర్తుపెట్టుకోండి, పాకిస్తాన్ నీ టైం వచ్చింది ప్యాకప్ చేయటానికి. సో అది ఏ రకంగా ఏంటి అని చెప్పని అనేది ముందు ముందు తెలుస్తుంది. నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి, ఆ రకంగా జరగవచ్చు జరగకపోవచ్చు, బట్ అన్నీ నేను కూడా చెప్పలేను. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే, డిక్కీ బలిసిన పాకిస్తాన్లో పెరిగినటువంటి కోడి ఇండియాలో ఉన్నటువంటి చికెన్ షాప్ ముందుకొచ్చి తొడగొడితే చికెన్ షాప్ వాళ్ళు ఆ కోడిని చంపలే, కేవలం కట్టేసి పెట్టారు. డిక్కీ బలిసిన పాకిస్తాన్ కోడిని ఇండియాలో ఉన్న చికెన్ షాప్ ముందుకొచ్చి తొడగొడితే కట్టేసి దాన్ని ఒక దీంట్లో పెట్టడం జరిగింది, అంతే. చంపలే, ఇంకా ఏ కూర చేయలే, ఏ బిర్యానీ కూడా చేసుకోలే, తినలే. ఇప్పుడు కూడా న్యూస్లో అదే వస్తుంది, వెనకాల మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఏంటి అంటే ఈ డిక్కీ బలిసిన కోళ్ళు మనకి పాకిస్తాన్లోనే కాదు, అది మరి వాళ్ళు తినేటువంటి ఆహారంలో ఉందా లేదు అని చెప్పనంటే కనుక వాళ్ళు ఆలోచన విధానమే ఆ రకంగా ఉంటుందా ఏంటి అనేది తెలియదు. ఈ డిక్కీ బలిసిన కోళ్ళు పాకిస్తాన్లో అయితే పూర్తిగా ఉన్నాయి. ఎందుకోసమో అని చెప్పనంటే టెర్రరిస్టులు చనిపోతే మనం చేసినటువంటి వారిలో ఆర్మీ ఆఫీసర్సు, పోలీస్ వాళ్ళు, వీళ్ళు, ప్రజలు చాలామంది వాళ్ళ ఒక దీనికి అంత్యక్రియలకి అంటే క్రిమేషన్కి అని చెప్పని అనేసి వాళ్ళు వెళ్ళి అక్కడ ఎంతోమంది కొన్ని వేల మంది అక్కడ ఉన్నారు. సో కాబట్టి పాకిస్తాన్లో ఉన్నవాళ్ళు అందరూ టెర్రరిస్టులే, అది ఆడవాళ్ళు కావచ్చు, ఈవెన్ పిల్లలకు కూడా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో కావచ్చు, మదరసాలల్లో కావచ్చు, వాళ్ళు చెప్పేది 10 ఏళ్ళు వచ్చినాయి అంటే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మన ఒకే ఒక శత్రువు భారతదేశము. ప్రపంచంలో ఎక్కడ ఏది చేయాలి అన్నా కానీ, అల్లా మన్ని కాపాడాలి అన్నా కానీ భారతదేశాన్ని మనం నాశనం చేయాలి. ఎందుకోసమో అని చెప్పనంటే భారతదేశం బాగుపడిపోతుంది అన్ని రకాలుగా, ఫైనాన్షియల్గా కావచ్చు, IT పరంగా కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పరంగా కావచ్చు, లేదు ఈ వార్ హెడ్స్ తయారు చేసుకోవటంలో కావచ్చు, లేదు ఇంకో పరంగా కావచ్చు, అన్ని రకాలుగా చూసాము అని చెప్పనంటే భారతదేశం బాగుపడుతుంది. పాకిస్తాను నాశనం అయిపోయింది, దాన్ని ఇంకా ఎవడూ బాగు చేయలేడు. వాళ్ళకి ఇంకా ఎన్ని వేల లక్షల కోట్లు ఇచ్చినా కానీ పాకిస్తాన్ బాగుపడదు. సో ఇది ఎట్లా ఉంది అంటే, మనది ఇండియా అనేది ఒక బెంజ్ కార్ అనుకుందాం మనం. పాకిస్తాన్ వచ్చేసి తుప్పు పట్టిన సైకిల్, సరిగ్గా నడవలేని పరిస్థితిలో ఉన్నటువంటి సైకిల్. బెంజ్ కార్ వెళ్ళి సైకిల్ని కొట్టిందంటే సైకిల్ స్మాష్ అయిపోతుంది, నడిపించిన వాడు చచ్చిపోతాడు, లేదు దెబ్బలు తగులుతాయి, ఇవన్నీ జరుగుతాయి. కానీ దాంతోపాటు బెంజ్ కారుకు కూడా ఎంతో కొంత డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో కాబట్టి అది ఆలోచించే కొట్టే దెబ్బ కూడా ఏంటి అంటే సైకిల్ నాశనం కావాలి, అది నడిపినవాడు కోలుకోకుండా దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడాలి, కానీ బెంచ్ కారుకి ఏం కావద్దు అని చెప్పని అనే దాని మీద ఈ యొక్క స్ట్రాటజీ అంతా కూడా ఫాలో అయింది అనేసి ఇండియా గవర్నమెంట్ నేను అనుకుంటున్నాను. అయితే మన దగ్గర ఉన్నటువంటి డిక్కీబల్సిన కోళ్ళు ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు ఒక సెక్షన్కి సంబంధించిన వాళ్ళ గురించి నేను చెప్తాను. లాస్ట్ వీక్ చెప్పాను ఒక 4 ఇష్యూస్ మీద అని చెప్పను అనేసి, వాళ్ళకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద కోపంగా ఉంది ఇంకోటి అనేసి. ఒకటి రామ్ జన్మభూమి, రెండు వచ్చేసి 370 ఆర్టికల్, జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్స్, లేదు అంటే వక్ఫ్ బోర్డు అనేసి. ఇది ఒకటే కాదు, ఇంకోటి ఏంటి అంటే త్రిపుల్ తలాక్, అంటే ఒకళ్ళు ముగ్గురిని పెళ్లి చేసుకోవచ్చు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చేసుకోవచ్చు, ఒకళ్ళకు ఒక భార్య నుంచి ఇంకో భార్యకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేసుకోవచ్చు ఇంకోటి అనేది, అది కూడా క్యాన్సిల్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇండియన్ గవర్నమెంట్ చేయాల్సింది ఏంటి అని చెప్పనంటే, ఇండియన్స్ అందరికీ పెట్టేటువంటి రూల్ ఏంటి అని చెప్పనంటే, కుటుంబానికి ఇద్దరే, కుటుంబానికి ఇద్దరే, అది కూడా డెలివరీకి డెలివరీకి మినిమం 4 to 5 years gap ఉండాలి. అంతేగాని నాకు ఓపిక ఉంది కదా లేకపోతే ఇంకోటి కదా అని చెప్పననే దాని మీద పిల్లల్ని కంటూ పోతాము అని చెప్పనంటే కుదరదు. మినిమం 4 to 5 years ఒక డెలివరీకి ఇంకో డెలివరీకి గ్యాప్ అనేది ఉండాలి. మన దగ్గర ఓ అడ్వాంటేజ్ ఉంది, ఏంటి అని చెప్పనంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి లేదు అని చెప్పనంటే కనుక చనిపోయి మనం శ్మశానానికి వెళ్ళినా కానీ మనం ఇవ్వాల్సింది మన ఆధార్ కార్డు. సో కాబట్టి ఆధార్ కార్డు మనం ఇవ్వాలి అని చెప్పని అనేసి అన్నప్పుడు ఫస్ట్ తల్లిదండ్రుల పేర్లు ఇంకోటి వచ్చినప్పుడు మనకి ఫస్ట్ డెలివరీ ఎప్పుడైంది, మన తల్లిదండ్రులు ఎవరు ఏంటి అని చెప్పననే ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కాబట్టి ఇది చేయాలి. ఈ లోపల ఈ లోపల పిల్లలు పుట్టకుండా కంట్రోల్ అంటే ఈ 3-4 సంవత్సరాల 4-5 సంవత్సరాల గ్యాప్ ఏదైతే ఉందో ఈ 4-5 సంవత్సరాల గ్యాప్ని పిల్లలు పుట్టకుండా చూసుకుండేది ఆ భార్యాభర్తల బాధ్యతే. అది ఏ కులం వాళ్ళైనా కావచ్చు, ఏ మతం వాళ్ళైనా కావచ్చు. ఇది ఒకటి చూసుకోవాలి. ఇన్ కేస్ ఏదన్నా బై ఛాన్స్ బై మిస్టేక్ అనేది డెలివరీకి ప్రెగ్నెంట్ అయింది అమ్మాయి ఆడకూతురు అని చెప్పనంటే కనుక డెలివరీ చేయకూడదు. అది హాస్పిటల్స్కి చాలా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. లేదు అని చెప్పనంటే కనుక పార్లమెంట్లో దానికి సంబంధించిన బిల్లు కూడా ఒకటి పాస్ చేయాలి. ఇది చేసాము అని చెప్పనంటే సరిపోతుంది. అయితే మన ఇండియాలో ఉన్నటువంటి డెక్కీబల్సిన కోళ్ళు ఇంకో ప్రాబ్లం కూడా దీని మీద ఉంది. ఏంటి అంటే నేను చూసిందే, నేనే కాదు బహుశా అందరు చూసే ఉంటారు. ఏంటంటే మనకి 26 జనవరి లేదు అని చెప్పనంటే 15th August రోజు జెండా వందనం మనం చేస్తాం, జెండాకి సెల్యూట్ కొడతాము, లేదు మన జాతీయ గీతం నేషనల్ అంతం పాడతాము. కానీ వాళ్ళెవ్వరూ పాడరు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా సందర్భాల్లో వీడియోలలో వాట్సాప్లో వచ్చినాయి కావచ్చు, లేదు సోషల్ మీడియాలో వచ్చినాయి కావచ్చు, టీవీలలో చూపించినవి కావచ్చు. వాళ్ళు సెల్యూట్ చేయరు, నేషనల్ అంతం పాడరు. రెండు, మనం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అందరూ ఏదో రోజు సినిమాకి వెళ్ళే ఉంటారు. ఒక గత 2-3 సంవత్సరాల నుంచి అనుకుంటా సినిమా థియేటర్లో మనకి సినిమా స్టార్ట్ అవ్వటానికి ముందు నేషనల్ అంతం పెడతారు. హిందువులు అందరూ కూడా ఆల్మోస్ట్ నేషనల్ అంతం వస్తున్నప్పుడు లేచి నిలబడతారు సీట్లోంచి. వచ్చే 40 సెకండ్లో 50 సెకండ్లో ఒక నిమిషమో ఏదైతే ఉంటుందో. కానీ ఒక సెక్షన్కి సంబంధించిన వాళ్ళు అసలు లేవరు సీట్లోంచి. ఎందుకంటే వాళ్ళకి దేశం అంటే అంత కోపం ఉంది. పక్కోడు ఏదో అంటారు కదా, మొగుడు కంటే కూడా రంకు మొగుడు బాగా చూసుకుంటాడు అని చెప్పననేటువంటి భ్రమలో ఉన్నారు వీళ్ళంతా. కానీ అది జరిగేది కాదు. ఇవన్నీ చూసుకోవాలి. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే పాకిస్తాన్కి భారతదేశం ఎంత ఐఎంఎఫ్కి ఎంత చెప్పినా కానీ పాకిస్తాన్కి $7 మిలియన్ రుణం ఇచ్చింది, మళ్ళీ లోన్ ఇచ్చింది. ఈ $7 మిలియన్ రుణాన్ని వాళ్ళు ఏ రకంగా పంచుకుంటారు అని చెప్పనంటే, ఒకటి వచ్చేసి ఫస్ట్ గవర్నమెంట్కి రాగానే గవర్నమెంట్లో ఉన్నటువంటి అక్కడ ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, లేదు మినిస్టర్స్ కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఓ 20% తినేస్తారు అక్కడ. అక్కడి నుంచి ఇంకో 20% గవర్నమెంట్ అకౌంట్ నుంచి అని చెప్పని అనేసి టెర్రరిస్టులకు వెళ్తుంది. టెర్రరిస్టులని పెంచి పోషించటానికి వాళ్ళకి ఇచ్చే డబ్బులు కావచ్చు, ఇంకోటి కావచ్చు అనేసి.
మిగతా అమౌంట్ ఆర్మీకి వెళ్తుంది. ఆర్మీకి వెళ్ళి ఇంకో 20% ప్రజల కోసము అని చెప్పిన అనేది ఇప్పుడు ఖర్చు పెడతారు. ఇంతకుముందు ఏం ఖర్చు పెట్టలే వాళ్ళు. వరల్డ్ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి, IMF నుంచి ఎన్ని డబ్బులు లోన్గా తీసుకున్నా కానీ ప్రజలకంటూ ఏం ఖర్చు పెట్టింది లేదు వాళ్ళు. కానీ ఈసారి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్లో ఏది డ్యామేజ్ అనేది ఎక్కువగా జరిగింది కాబట్టి, ఎయిర్ బేసులు కావచ్చు, లేదు ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు అనేసి వాటికి ఖర్చు పెట్టాల్సిందే. బ్యాలెన్స్ 20% అంటే 60% అయిపోయింది. దీంట్లో ఏది పొలిటీషియన్స్ 20%, టెర్రరిస్టులు 20%, దీనికి దేశాన్ని బాగు చేసుకోవటానికి, రోడ్లు వేసుకోవటానికి, ఎయిర్ బేసులు కట్టుకోవటానికి, మళ్ళీ షెల్టర్లు పెట్టుకోవటానికి దీనికి అని చెప్పని అనేసి ఇంకో 20%, ఇంకో 20% ఆర్మీ తినేస్తుంది. ఇప్పుడు ఇదంతా డ్యామేజ్ అయిందంతా కూడా బాగు చేయాలి అని చెప్పనంటే ఒక కాంట్రాక్టర్ కావాలి. ఆ కాంట్రాక్టర్ ఎవరు ఉంటారు? అటు అమెరికా నుంచో ఇటు చైనా నుంచో ఉన్నటువంటి వాళ్ళు డిక్లేర్ చేసినటువంటి మనిషి కావచ్చు, లేదు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ దేశంలో ఉన్నటువంటి కంపెనీ కావచ్చు. వాళ్ళు వచ్చి మళ్ళీ ఇవన్నీ రిపేర్లు చేస్తారు, మళ్ళీ వాళ్ళు 20% పట్టుకెళ్తారు. సో ఈ రకంగా 100% పరిసమాప్తం ఇది. అయితే ఇంకోటి ఏంటి అని చెప్పనంటే మనకి పీఓకేని ఇయ్యాలి, టెర్రరిస్టులని హ్యాండ్ ఓవర్ చేయాలి అని చెప్పని అనేది భారతదేశం యొక్క మెయిన్ ఎజెండా. ఇంతకు మించి వేరే డిస్కషన్ అంటూ పాకిస్తాన్ తోటి ఏం ఉండదు అనేసి మన ప్రధానమంత్రి గారు చెప్పారు. అయితే దీని మీద ఏంటి అని చెప్పనంటే పీఓకే గనక ఇండియాకి అది బలవంతాన కావచ్చు, లేదు పాకిస్తాన్ దానంతట అది మటుకు హ్యాండ్ ఓవర్ చెయ్యదు. ఎందుకు చెయ్యదు అని చెప్పనంటే పీఓకేలో కావచ్చు, పక్కనున్నటువంటి దేశం ఆఫ్ఘనిస్తాన్ మీదుగా కావచ్చు, లేదు ఇటు బెలూచిస్తాన్ మీదుగా కావచ్చు, మధ్యలో ఉన్నటువంటి పంజాబ్ ప్రావియన్స్ అని చెప్పని అనేది ఒకటి ఉంది. అంటే పాకిస్తాన్లో ఇవన్నీ కూడా స్టేట్స్ అన్నమాట. సో వాటి ద్వారా వాడు నేషనల్ హైవే వేసుకొని ఒక సముద్రం దీనికి అని చెప్పని అనేసి, సీపోర్ట్కి అని చెప్పని అనేసి రోడ్ వేసుకుంటున్నాడు. మిగతావన్నీ కూడా డెవలప్ చేసుకుంటున్నాడు వాడు. సో వాడికి ఇది గనక ఆపేసింది, లేదు దేశం గనక ముక్కలైంది, పీఓకే ఇండియా తీసేసుకుంది అని చెప్పనంటే వాడు పెట్టినటువంటి దగ్గర దగ్గర 4 లక్షల కోట్ల రూపాయలు వాడికి లాస్. కాబట్టి చైనా వాడు ఏ రోజు కూడా పీఓకేని ఇండియాలో కలపటానికి అనేసి వాడు ఒప్పుకోడు. వాడు ఒప్పుకోడు అని చెప్పనంటే పాకిస్తాన్కి అమెరికా నుంచి ప్రెషర్ వస్తుంది. వచ్చింది అన్నప్పుడు ఒకడేమో అప్పిచ్చిన వాడు, ఒకడేమో అప్పిచ్చి ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్లు చేసి ఇంకోటి చేసి వాడివి మిసైల్స్ ఇచ్చి, డ్రోన్లు ఇచ్చి, బాంబులు ఇచ్చి, ఇంకోటి ఇచ్చి ఇవన్నీ చేసినవాడు. ఇంకోటి వచ్చేసి అప్పు ఇవ్వటానికి అనేసి రికమెండ్ చేసినవాడు. ఎవరిని కాదన్నా కానీ ప్రాబ్లమే వాడికి. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే లోకల్గా ఉన్నటువంటి 44 నుంచి 45% భూభాగం ఉన్నటువంటి బలూచిస్తాన్. బలూచిస్తాన్ ఏంటి అని చెప్పనంటే మనకి ఎట్లా అయితే పీఓకేని పాకిస్తాన్ ఏ రకంగా కబ్జా చేద్దాము అనేసి అనుకుందో, బెలూచిస్తాన్ ఆ రకంగా ఆల్రెడీ కబ్జా చేసుకొని వాళ్ళ దేశంలో మ్యాప్లో కూడా చూపించుకుంటుంది అది. కానీ వాళ్ళది అది కాదు అని చెప్పని అనేది ఈ రోజున వాళ్ళకి టైం వచ్చింది. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 50 సంవత్సరాల నుంచో ఎంతో వాళ్ళు కూడా ఫైటింగ్ చేస్తూనే ఉన్నారు పాకిస్తాన్ మీద. ఇప్పుడు వచ్చేసి మాకు సపరేట్ దేశం కావాలి, దానికి ఇండియా ఒక సపోర్ట్ కావాలి ఇంకోటి అనేసి అంటున్నారు. ఇప్పుడు చైనా ఎట్లా అయితే పీఓకేని కలపకుండా లేదు అని చెప్పనంటే కనుక ఇండియా బాగుపడకుండా ఫైనాన్షియల్గా దెబ్బ కొట్టడానికి అనేసి పాకిస్తాన్కి ఏ రకంగా అయితే సపోర్ట్ చేస్తోందో, తెలిసి కొంత, తెలియక కొంత, డైరెక్ట్గా కొంత, ఇండైరెక్ట్గా కొంత, సేమ్ సిచ్యువేషన్ మనం బెలూచిస్తాన్ తోటి కూడా చేయాలి. ఇండియా చేసి ఏం చేయాలి అని చెప్పనంటే దాంట్లో ఇంకో చిన్న ముక్కు ఉంటుందన్నమాట. ఒక 250 నుంచి 300 కిలోమీటర్ల ఒక చిన్న ముక్కు ఉంది. అది ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు అడుగుతున్నారు, ఈ చిన్న ముక్క మాకు ఇచ్చేసేయండి, భారత్ ఒక సపోర్ట్ తోటి మేము అది హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము ఇంకోటి అనేసి. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఇచ్చినటువంటి, బెలూచిస్తాన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆఫర్ ఏంటి అని చెప్పనంటే, మీరు మాకు జస్ట్ సపోర్ట్ చేస్తున్నాము అనేసి చెప్పండి చాలు, పాకిస్తాన్ సంగతి మేము చూసుకుంటాము, మాది సపరేట్ దేశంగా మేము ప్రకటించుకుంటే మీరు గనక మాకు ఇంటర్నేషనల్ లెవెల్లో సపోర్ట్ చేయండి చాలు అని చెప్పని అనే దాని మీద ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఏమంటున్నారు అని చెప్పనంటే, మాకు తినటానికి తిండి లేదు, మా ప్రజలు చాలా బాధల్లో ఉన్నారు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద వాళ్ళు ఏంటి అంటే, మాకు బియ్యము గోధుమలు పంపిండి, పాకిస్తాన్ సంగతి యువతల నుంచి మేము చూసుకుంటాము అనేసి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు అంటున్నారు. సో ఈ రకంగా ఇంటర్నల్ దీని మీద అని చెప్పని అనేసి పాకిస్తాన్ కొట్టుకుంటోంది. ఇక్కడ దీని మీద అనేసి ఇది జరిగింది. ఇవన్నీ కాకుండా ఏంటి అని చెప్పనంటే మన దీని మీద యుద్ధం జరిగిన ఈ 3 రోజుల్లో ఏంటి అంటే ఒక ఎయిర్ బేస్ దీనికి అని చెప్పని అనేసి దగ్గరలో బాంబులు అవి మన వాళ్ళు బ్రహ్మోస్ ఇవన్నీ వీటితోటి కొట్టేటప్పటికి ఏమైంది అని చెప్పారంటే దానికి దగ్గరలో ఒక పెద్ద కొండల్లో గుహ చేసి ఆ గుహలో న్యూక్లియర్ బాంబ్స్ పెట్టారు అనేసి ఇది న్యూస్లో వస్తున్నటువంటి మాట. బట్ ఇండియన్ ఆర్మీ వాళ్ళు చెప్పారు అక్కడ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి పాకిస్తాన్ వాళ్ళవి అనే విషయం మాకు తెలియదు, మేము జనరల్గా ఎయిర్ బేస్నే మేము కొట్టింది ఇంకోటి అనేసి అన్నారు. సో అది ఆ రకంగా అక్కడ జరుగుతుంది. ఒకవేళ అదే గనక నిజమైంది అంటే గనక ఆ న్యూక్లియర్ 130 బాంబులు ఉన్నాయని ఓసారి, 170 ఉన్నాయని ఓసారి, వాళ్ళది వాళ్ళకే క్లారిటీ లేదు.
ఎన్ని బాంబులు ఉన్నాయి లోపల అనేది. ఒకవేళ అది గనక రియాక్షన్ వచ్చి దాని మీద లోపల గుహలోనే అవి పేలిపోయినాయి అని చెప్పనంటే ఆ కొండంతా పేలిపోవటం కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకో 1000-2000 కిలోమీటర్ల దాకా దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకోసము అంటే జపాన్లో హిరోషిమా నాగసాకి మీద అమెరికా ఎప్పుడో 50 సంవత్సరాల ముందు వేసినటువంటి ఒక్కొక్క న్యూక్లియర్ బాంబుకే ఆ రకంగా ఉంది. వీళ్ళ దగ్గర ఉన్నవి 130 మినిమమే వేసుకుందాం, పాకిస్తాన్ గుహలో వాళ్ళు దాచిపెట్టుకున్నవి 130 న్యూక్లియర్ బాంబులు ఒక్కసారి పేలినాయి అంటే పరిస్థితి ఏంటి? అది పాకిస్తాన్కే కాదు, పక్కనున్నటువంటి మిగతా చాలా దేశాలకు ఎఫెక్ట్ పడవచ్చు, అది ఇండియాకు కూడా పడవచ్చు. అది మరి ఎంత మటుకు ఏంటి అని చెప్పని అనేది తెలియదు మనకి. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని ఇండియా ముందుకెళ్తోంది అనేసి నేను అనుకుంటున్నాను. బట్ ఏది ఏమైనా కానీ డిక్కీబల్సిన కోళ్ళని కట్టేసి పెట్టటము చూడాలి. కట్టేసి పెడితే అది మళ్ళీ తర్వాత మన మాట వింటుందా వినదా అనేసి. ఒకవేళ వినలేదు అంటే ఇంకా కోసుకొని కూర వండుకొని తినాల్సిందే, అంతకు మించి చేయగలిగింది ఏం లేదు. సో ఇది ఇవాళ video. Thank you very much. ఓం నమో వెంకటేశాయ. మంచి వాళ్ళందరూ బాగుండాలి. Thank you.